గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికల్లో కనుక ఇంపార్టెంట్స్ కనుక చూసుకున్నట్లయితే, సో మనకు నిన్ననే గ్రూప్ 3 ఫలితాలు రావడం జరిగింది కదా. సో ఈ గ్రూప్ 3 ఫలితాల్లోనే పురుషులే టాపర్లు అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, తొలి ర్యాంకు అభ్యర్థి మార్కులు 339 అండ్ అదేవిధంగా ఫలితాల విడుదల చేసిన TGPSC chairman Burra Venkatesham. So ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, హాల్ టికెట్ నెంబర్ కనుక చూసుకున్నట్లయితే సో మనకు హైయెస్ట్ మార్కు 339.23 రావడం జరిగింది. సో టాప్ 10 దాకా కూడా 323.157 కట్ అవ్వడం జరిగింది. సో ఇప్పటికే గ్రూప్ 2లో 18వ ర్యాంకు, గ్రూప్ 3 టాపర్గా అర్జున్ రెడ్డి. సో గ్రంథాలయమే శిక్షణ కేంద్రంగా. సో ఇది నెక్స్ట్ మహిళల్లో టాప్ 10 జనరల్ ర్యాంకు 8 నుంచి 92 వరకు ఉన్నాయండి. సో 301 వరకు కట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న తప్పు పెద్ద శిక్ష. సో ఒకసారి చూడండి సార్, ఇది చాలా దుర్మార్గమైన సంఘటన. ఓ మహిళా అభ్యర్థికి ప్రశ్నాపత్రం బుక్ లైట్ నెంబరు తప్పుగా బబుల్ చేసింది. సో మొదటి నెంబర్ 1 అని రాసి గడులు నింపే క్రమంలో 1 అంకె బదులుగా 0 అంకెలను బబుల్ చేసింది. సదరు అభ్యర్థులు అనర్హత వేటు పడింది. ఇంకో అభ్యర్థికి గ్రూప్ 3లో 288 మార్కులు వచ్చాయి. సరిగా గడువులు నింపని కారణంగా అభ్యర్థిపై అనర్హత వేటు వేయడం జరిగింది. సో 288 అంటే సో ఆల్మోస్ట్ సర్వీస్ వచ్చినట్టే సార్. నెక్స్ట్ గ్రూప్ 3 ఫలితాల్లో మహిళా కేటగిరీలో టాప్ ర్యాంక్ 325 కాగా టాప్ 10లో ఉన్న చివరి అభ్యర్థిని 321 మార్కులు వచ్చాయి. ఫలితాలు చూస్తే ఓ అభ్యర్థిని 280 మార్కులు వచ్చాయి. ఇన్వాలిడ్ కారణంగా ఇప్పుడు అభ్యర్థిని ఆవేదన వర్ణరహితంగా మారిపోయింది అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏదైతే బబ్లింగ్ ఉన్నదో సో పొరపాటు చేస్తే మొత్తము ఎన్ని కష్టపడినా కూడా వేస్ట్ అండి. సో 1కి 2 సార్లు ఖచ్చితంగా ఆ యొక్క బుక్లెట్ నెంబర్ కోడ్ను గమనించి 1కి 2 సార్లు ఖచ్చితంగా మంచిగా బబుల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉంటారు. ఆ బబ్లింగ్ కారణంగా మొత్తం ఎగ్జామే క్యాన్సిల్ అయింది. సో చిన్న పొరపాటు అండి పెద్ద శిక్షకు దారి తీసేయడానికి కారణం ఏంటిదంటే ఆ బబ్లింగ్ సిస్టమే. ఇప్పుడు చూడండి సార్, గ్రూప్ 2 గ్రూప్ 3 పేపర్లో 31,679 మంది అభ్యర్థులపై అనర్హత వేయడం జరిగింది. సో ఇక్కడ 31,000 అంది. సో అత్యధికంగా గ్రూప్ 3లో 18,000 మంది ఉంటే గ్రూప్ 2లో 13,000 మంది OMR షీట్లు ఇన్వాలిడ్ అయ్యాయి. గ్రూప్ 1లో కొంతమంది పేపర్లు ఇన్వాలిడ్ అయ్యాయి.
నెక్స్ట్ సో ఇట్లా మనకు పేపర్స్ కనుక చూసుకున్నట్లయితే సో ఖచ్చితంగా 1-2 సార్లు చూసి మనము దానికి సంబంధించినటువంటి బబ్లింగ్ అనేది చేసిన తర్వాత OMR మొదలు పెట్టాలన్నమాట. సో ఈ విధంగా మనకు టాపర్స్గా గ్రూప్ 3లోనే పురుషులే టాపర్లో ఉండడం జరిగిందండి. సో ఇది ఓవరాల్గా మనకి ఈరోజు ఇచ్చినటువంటి ముఖ్యమైన news. Thank you friends, thank you one and all.